Hello friends, welcome back to Dream Job Tutorial and sponsorship of Shine India Group. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ సెక్రటరీ ఎగ్జామ్లో భాగంగా మోడల్ పేపర్స్ చూస్తున్నాము. అందులోని మొదటి క్వశ్చన్, ఈ క్రింది స్టేట్మెంట్లను పరిశీలించము. ఆప్షన్ ఏ, రెండంచెల పంచాయతీ వ్యవస్థ అమలు చేసిన రాష్ట్రం కర్ణాటక. నాలుగంచెల పంచాయతీ వ్యవస్థను అమలు చేసిన రాష్ట్రం పశ్చిమ బెంగాల్. పంచాయతీ ఎన్నికల్లో సగం స్థానాలను స్త్రీలకు కేటాయించిన రాష్ట్రం బీహార్. పై స్టేట్మెంట్లలో ఏది సరైనది? ఆన్సర్ ఏ, బి మరియు సి సరైనవి. Option 4 is the right answer. Next question, Andhra Pradesh Panchayati Raj చట్టం 1994 ప్రకారము గ్రామ పంచాయతీ విధులను మండల ప్రజా పరిషత్తు, జిల్లా ప్రజా పరిషత్తు మరియు ఇతర స్థానిక సంస్థలకు బదిలీ చేయుటకు ఈ క్రింది ఏ సెక్షన్లో పొందుపరిచారు? Answer section 147. Next question, గ్రామసభ సమావేశమునకు ముందు గ్రామ పంచాయతీ కార్యదర్శి ఈ క్రింది ఏ విధులను నిర్వర్తించాలి? ఆప్షన్ 1, సర్పంచ్తో సంప్రదించి గ్రామసభ ఎజెండాను రూపొందించుట. ఆప్షన్ 2, గ్రామసభ నోటీస్ జారీ చేయుట. ఆప్షన్ 3, గ్రామసభ సమావేశ వివరములను విస్తృతంగా ప్రచారం చేయుట. ఆప్షన్ 4, పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి పైవన్నీ సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో పంచాయతీ కార్యదర్శి సమన్వయ విధులేవి? ఆప్షన్ 1, వివిధ ప్రభుత్వ కార్యక్రమాలకై లబ్ధిదారుల జాబితాను తయారు చేయుట. ఆప్షన్ 2, స్థానిక ప్రజల గ్రామీణాభివృద్ధి అవసరాలను గుర్తించి చర్యలు చేపట్టుట. ఆప్షన్ 3, పై రెండు. ఆన్సర్ వచ్చేసి పై రెండు సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, గ్రామీణాభివృద్ధిపై పరిశోధన మరియు శిక్షణను నిర్వహించే సంస్థ క్రింది వాటిలో ఏది? ఆన్సర్ జాతీయ గ్రామీణాభివృద్ధి సంస్థ NIRD. Next question, ప్రముఖ సమాజ శాస్త్రవేత్త లిన్ స్మిత్ అభిప్రాయంలో గ్రామీణ సమాజ శాస్త్రం అనగా? ఆన్సర్ గ్రామీణ సామాజిక సంబంధాల క్రమబద్ధ విజ్ఞానం. నెక్స్ట్ క్వశ్చన్, ఎంత జనాభాకు ఒక ఉప ఆరోగ్య కేంద్రంను ఏర్పాటు చేస్తారు? ఆన్సర్ 3000 నుండి 5000 మంది జనాభా.
Next question, Kisan call centre toll free number ఎంత? Answer 1800 180 1551. Next question, ఈ క్రింది వాటిలో CAPART ముఖ్య ఉద్దేశం? ఆన్సర్ గ్రామీణాభివృద్ధి పథకాలను చేపట్టడం. ఆన్సర్ గ్రామీణాభివృద్ధి పథకాలను చేపట్టడం. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సమగ్ర ఆవాస్ యోజన ముఖ్య ఉద్దేశం ఏది? ఆప్షన్ నెంబర్ 1, దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న గ్రామీణ ప్రజలకు పక్కా గృహాల నిర్మాణం. ఆప్షన్ 2 నీటి సరఫరా. ఆప్షన్ 3 డ్రైనేజీ సౌకర్యాలు కల్పించడం. ఆప్షన్ 4 పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి పైవన్నీ సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో పరంపరాగత్ కృషి వికాస్ యోజన ప్రధాన లక్ష్యం ఏది? ఆప్షన్ 1 సేంద్రియ వ్యవసాయాన్ని ప్రోత్సహించడం. ఆప్షన్ 2 నీటిపారుదల సౌకర్యాన్ని మెరుగుపరచడం. ఆప్షన్ 3 పై రెండు. ఆన్సర్ వచ్చేసి పై రెండు సరైనవి. Option 3 is the right answer. Next question, పునర్నిర్మిత ప్రజా పంపిణీ వ్యవస్థ ప్రారంభించబడిన సంవత్సరం? ఆన్సర్ 1999 జనవరి. Option 4 is the right answer. Next question, కేంద్ర ప్రభుత్వము క్రింది ఏ సంవత్సరాంతానికి దేశంలోని అన్ని గ్రామాలకు విద్యుత్ సౌకర్యం కల్పించాలని లక్ష్యంగా నిర్ణయించింది? ఆన్సర్ 2018. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ వ్యవసాయ మార్కెట్ పోర్టల్ ఈ నామ్కు సంబంధించి క్రింది వాటిలో సరైనది ఏది? ఆప్షన్ నెంబర్ 1 ఏప్రిల్ 14, 2016న ఇది ప్రారంభించబడింది. ఆప్షన్ నెంబర్ 2 దీని ద్వారా రాష్ట్రాల్లోని 21 మండలీలలో 25 రకాల ఉత్పత్తులను విక్రయించవచ్చు. ఆప్షన్ నెంబర్ 3 2018 మార్చి వరకు 585 టోకు మండీలను సమీకృతం చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఆప్షన్ నెంబర్ 4 పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి పైవన్నీ సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఆదర్శ రైతు పథకమును క్రింది ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టింది? Answer 2007-8. Option 1 is the right answer. Next question, యువతకు స్వయం ఉపాధి కల్పించి గౌరవప్రదమైన జీతాన్ని కొనసాగించేలా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముఖ్యమంత్రి యువశక్తి పథకాన్ని ఎప్పుడు ప్రారంభించింది? ఆన్సర్ 1996 డిసెంబర్ 1న ప్రారంభించడం జరిగింది. Option 2 is the right answer.
నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది ఏ సంస్థ సహకారంతో డ్వాక్రా పథకం ప్రారంభమైంది? Answer UNICEF. Next question, Panchayat Mahila Evam Yuvashakti Abhiyan పథకం ద్వారా రాష్ట్ర స్థాయి కోర్ కమిటీ సమావేశాల నిర్వహణకు ఆయా రాష్ట్రాలకు కేంద్రం ఎంత చొప్పున పంపిణీ చేస్తుంది? ఆన్సర్ రూపాయలు 25,000. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సుగమ్య భారత్ అభియాన్ పథకం ప్రారంభించబడిన తేదీ? Answer 2015 December 3. Next question, భూ సంస్కరణలోని మౌలిక అంశం? ఆప్షన్ నెంబర్ 1 మధ్యవర్తుల తొలగింపు, ఆప్షన్ నెంబర్ 2 కౌలు సంస్కరణలు, ఆప్షన్ 3 కమతల గరిష్ట పరిమితి, ఆప్షన్ నెంబర్ 4 పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి పైవన్నీ సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, సంపద కొద్ది మంది చేతులలో కేంద్రీకృతమై ఉమ్మడి ప్రయోజనానికి భంగం కలిగించని విధంగా రాజ్య విధానాలను ఉండాలని తెలియజేసే రాజ్యాంగ నిబంధన ఏది? ఆన్సర్ 39వ రాజ్య నిబంధన. Answer 3 is right answer. Next question, జాతీయ వ్యవసాయ బీమా పథకం ఈ క్రింది ఏ లక్ష్యాలతో అమలు చేస్తున్నారు? ఆప్షన్ నెంబర్ 1 ఒకసారి పంట విఫలమైనప్పుడు తరువాత సీజన్లో రైతులకు పరపతి పొందే అర్హత కల్పించడం. ఆప్షన్ నెంబర్ 2 తృణధాన్యాలు, పప్పు ధాన్యాలు, విత్తన పంటలను ప్రోత్సహించడం, సహాయం అందించడం. ఆప్షన్ నెంబర్ 3 కరువు, తుఫాను, పంట తెగులు మొదలైన కారణాల వల్ల పంట దెబ్బతిన్నప్పుడు రైతులకు ఆర్థిక సహాయం అందించడం. ఆప్షన్ నెంబర్ 4 పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి పైవన్నీ సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, ఏపీలో ఈ క్రింది ఏ జిల్లాలో మెగాసీడ్ పార్కును అభివృద్ధి చేస్తున్నారు? ఏపీలో ఈ క్రింది ఏ జిల్లాలో మెగాసీడ్ పార్కును అభివృద్ధి చేస్తున్నారు? Answer Kurnool. Option number 3 is the right answer. Next question, Pradhan Mantri Fasal Bima Yojana కింద ఉద్యానవన పంటలకు బీమా మొత్తము ప్రీమియం రేటు ఎంత? ఆన్సర్ గరిష్టంగా 5%. Option number 3 is the right answer. Next question, ఆత్మ పథకం ప్రయోజనాలలో సరైనది? ఆప్షన్ నెంబర్ 1 సమగ్ర సాంకేతిక అభివృద్ధి, ఆప్షన్ నెంబర్ 2 నిమ్న స్థాయి నుంచి ప్రణాళిక విధానము, ఆప్షన్ నెంబర్ 3 సమాచార సాంకేతిక విజ్ఞానాన్ని అధికంగా ఉపయోగించడం, ఆప్షన్ నెంబర్ 4 పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి పైవన్నీ సరైనవి.
Option number 4 is the right answer. Next question, పంట బీమాను చేపట్టిన సంస్థ ఏది? ఆన్సర్ సాధారణ బీమా సంస్థ. Option number 2 is the right answer. Next question, స్వయం సహాయక గ్రూపు వల్ల క్వింటాకు రైతులకు ఎంత పొదుపు జరుగుతున్నది? ఆన్సర్ రూపాయలు 90 నుంచి 150 వరకు. నెక్స్ట్ క్వశ్చన్, మున్సిపల్ ప్రాంతాలలో పేదరిక నిర్మూలన మిషన్లో 1.92 లక్షల స్వయం సహాయక గ్రూపులలో ఎంతమంది మహిళలు ఉన్నారు? ఆన్సర్ 19.21 లక్షలు. నెక్స్ట్ క్వశ్చన్, ఏపీ సామాజిక ఆర్థిక సర్వే 2017-18 ప్రకారము అన్నపూర్ణ రేషన్ కార్డులు అత్యల్పంగా గల జిల్లా ఏది? ఆన్సర్ కృష్ణ. నెక్స్ట్ క్వశ్చన్, గ్రామ పరిసర ప్రాంతాలలో లభ్యమవుతున్న ముడి సరుకులను సమర్థవంతంగా ఉపయోగించి తక్కువ పెట్టుబడితో ఎక్కువ మందికి ఉపాధి కల్పిస్తూ గ్రామీణ అవసరాలను తీర్చే ఉద్దేశంతో ఏర్పాటైన గ్రామీణ పరిశ్రమల మండలిని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎప్పుడు ఏర్పాటు చేశారు? ఆన్సర్ 1959లో ఏర్పాటు చేయడం జరిగింది. Option number 2 is right answer. Next question, స్వాతంత్రానికి పూర్వము ఎవరు గ్రామీణాభివృద్ధికి అనేక స్వచ్ఛంద సంస్థల ద్వారా సేవా కార్యక్రమాలు చేపట్టారు? Option number 1 Mahatma Gandhi, option number 2 Marthandam, option number 3 Spencer Pabst, option number 4 పైవారందరూ. Answer వచ్చేసి పైవారందరూ. Option number 4 is the right answer. Next question, స్త్రీలతో వ్యభిచారం చేయించడము, జోగిని, దేవదాసి, స్త్రీల అక్రమ రవాణా వంటి విధానాలు రాజ్యాంగంలో ఏ నిబంధన ప్రకారము నిషేధించబడ్డాయి? Answer 23(1). Option number 1 is the right answer. Next question, ఈ క్రింది వాటిని జతపరచండి. ఆప్షన్ నెంబర్ 1 వరకట్న నిషేధ చట్టము, ఆప్షన్ నెంబర్ 2 బాల్య వివాహాల చట్ట నిరోధక చట్టము, ఆప్షన్ నెంబర్ 3 బాలల చట్టము, ఆప్షన్ నెంబర్ 4 స్త్రీల బాలికల అక్రమ రవాణా చట్టము. ఏ 1929, బి 1961, సి 1956, డి 1960. ఆన్సర్ వచ్చేసి 1B, 2A, 3D, 4C. Next question, జిల్లా పరిషత్ మార్కెట్ల నుండి వచ్చు ఆదాయంలో ఎంత శాతం సంబంధిత గ్రామ పంచాయతీకి చెందుతుంది? ఆన్సర్ 37.5%.
Next question, shopping complex వంటి భవనాలను కిరాయికి అద్దెకు తీసుకున్న వారు ఏ డిపాజిట్ను చెల్లించవలసి ఉంటుంది? ఆన్సర్ సెక్యూరిటీ డిపాజిట్లు. నెక్స్ట్ క్వశ్చన్, సంపూర్ణ గ్రామీణ రోజ్గార్ యోజన పథకానికి నిధులను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంత శాతాలలో భరిస్తున్నాయి? ఆన్సర్ 75%, 25%. నెక్స్ట్ క్వశ్చన్, పేదరిక నిర్మూలనే ధ్యేయంగా స్వయం సహాయక సంఘాలు ఏ సంవత్సరంలో ప్రారంభమయ్యాయి? ఆన్సర్ 1980లో. Option number 3 is right answer. Next question, గ్రామ పంచాయతీ నిర్వహించాల్సిన రిజిస్టర్లను ఎన్ని విధాలుగా విభజించవచ్చు? ఆన్సర్ 4, 4 విభాగాలుగా విభజించవచ్చు. Option number 3 is right answer. Next question, గ్రామ పంచాయతీలో కార్యాలయమునకు సంబంధించి కొన్ని పరికరములు మరియు ఫర్నిచర్లను ఏ రిజిస్టర్లో నమోదు చేయాలి? ఆప్షన్ నెంబర్ 4 చరాస్తుల register. 4 is the right answer. Next question, లేఅవుట్కు అనుమతి కొరకు దరఖాస్తు చేసినప్పటి నుండి ఎన్ని రోజులలో గ్రామ పంచాయతీ దానిని ఆమోదించడం లేదా తిరస్కరించడం చేయవచ్చు? ఆన్సర్ 90 రోజులు. Option number 2 is the right answer. Next question, గ్రామ పంచాయతీ ఎన్నికల ఖర్చును రాష్ట్ర ప్రభుత్వమే భరించాలని ఏ సెక్షన్ తెలుపుతుంది? Answer section 76. Option number 1 is the right answer. Next question, 2018-19 budget అంచనాల ప్రకారము కేంద్ర ప్రభుత్వము పాఠశాలల్లో మధ్యాహ్న భోజన పథకమునకు ఎంత మొత్తం కేటాయించింది? ఆన్సర్ రూపాయలు 10,500 కోట్లు. నెక్స్ట్ క్వశ్చన్, 13వ ఆర్థిక సంఘం నిధులతో స్థానిక సంస్థలు ఏ అంశాలకు సంబంధించి సేవలు అందించాలి? ఆప్షన్ ఏ ప్రాథమిక విద్య ఆరోగ్యం, ఆప్షన్ నెంబర్ బి వీధి లైట్లు, ఆప్షన్ నెంబర్ సి త్రాగునీరు పారిశుద్ధ్యం. ఆన్సర్ ఏ, బి మరియు C. Option number 4 is the right answer.
నెక్స్ట్ క్వశ్చన్, మిషన్ అంత్యోదయ పేదరిక నిర్మూలన పథకంలో భాగంగా 2019లోగా ఎన్ని వేల గ్రామ పంచాయతీలను పేదరిక రహితం చేయాలని కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ నిర్ణయించుకుంది? Answer 50,000. Option number 1 is the right answer. Next question, వినోద పన్ను చట్టము 1939 ప్రకారము మొత్తం వసూలలో 90% వాణిజ్య పన్ను శాఖ వారు గ్రామ పంచాయతీ మరియు మండల పరిషత్లకు ఏ నిష్పత్తిలో కేటాయించడం జరిగింది? Answer 60:40. Option number 2 is the right answer. Next question, స్వయం సహాయక సంఘాలకు సంబంధించి సరైనది? ఆప్షన్ నెంబర్ 1, గ్రామీణ మహిళలు 10 నుండి 15 మంది కలిసి గ్రూపుగా కూడి స్వయం సహాయక సంఘాలుగా ఏర్పడతాయి. ఆప్షన్ నెంబర్ 2, గ్రామ సర్పంచ్ స్వయం సహాయక సంఘాలకు శాశ్వత ఆహ్వానితుడు. ఆప్షన్ నెంబర్ 3, గ్రామీణ అభివృద్ధికి దోహదపడే అంశాలపై సూచనలు చేయడం ద్వారా బలోపేతం చేయడం గ్రామ పంచాయతీ సభ్యుల బాధ్యత. ఆప్షన్ నెంబర్ 4 పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి పైవన్నీ సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, మహిళా సాధికారతపై జాతీయ విధానము 2001 లక్ష్యాలు ఏవి? ఆప్షన్ ఏ మహిళా సంఘాలలో భాగస్వామ్యాన్ని ప్రోత్సహించడము. ఆప్షన్ నెంబర్ బి స్త్రీలు బాలికల పట్ల హింస వివక్షలను నిర్మూలించడము. ఆప్షన్ సి అభివృద్ధి ప్రక్రియలో లింగపరమైన దృక్కోణాన్ని తీసుకురావడము. ఆప్షన్ డి మహిళల పట్ల వివక్షతను తొలగించేందుకు తగిన న్యాయ వ్యవస్థను బలోపేతం చేయడం. Option number 3 is right answer. A, B, C మరియు డి. నెక్స్ట్ క్వశ్చన్, ఉజ్వల పథకంలోని అంశాలు ఏవి? ఆప్షన్ 1 నివారణ, ఆప్షన్ నెంబర్ 2 ఆపద నుండి కాపాడడం, ఆప్షన్ 3 పునరావాసం పునర్నిర్మాణము, ఆప్షన్ నెంబర్ 4 పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి పైవన్నీ ఉజ్వల పథకంలోని అంశాలు. నెక్స్ట్ క్వశ్చన్, 2017-18లో ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత ధరల వద్ద జిఎస్డిపిలో పారిశ్రామిక రంగ వృద్ధి రేటు శాతంలో ఎంత? ఆన్సర్ 11.94%, సారీ 11.94%. నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్ర ఆర్థికాభివృద్ధి మాపనం చేయాలంటే ఉపయోగపడేది? ఆన్సర్ స్థూల జిల్లా ఉత్పత్తి. స్థూల జిల్లా ఉత్పత్తి. Option number 3 is right answer.
సో ఇది ఫ్రెండ్స్ మనము ఈరోజు వీడియోలో మనము ఆంధ్రప్రదేశ్ పంచాయతీ సెక్రటరీలోని 50 బిట్స్ చూసాము. మరొక వీడియోలతో మరొక model paper question and answer చూద్దాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, have nice day, bye.